ప్రైజ్ లార్డ్. మీ అందరికి వందనాలు. యోహాను సువార్త 20వ అధ్యాయంలో ఆ వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు, అంతకుముందే యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేయబడిన తర్వాత శుక్రవారం ఆయన సిలువ వేశారు. మూడో దినం తిరిగి లేస్తానని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు. అయితే ఆదివారం ఇంకా చీకటిగానే ఉంది. ఆ తెల్లవారక ముందే మగ్దలేని మరియ పెందలకాడే సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూసింది. గనుక వెనువెంటనే ఏమేం చేసిందంటే పరిగెత్తుకుంటా వెళ్ళి సీమోను పేతురు వద్దకు వెళ్ళి, సీమోను పేతురు దగ్గరికి వెళ్ళి, ఇంకా యేసు ప్రేమించిన మరి ఒక శిష్యుని యొద్దకు కూడా వచ్చి, ప్రభువును సమాధిలోంచి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచారో ఎరగమని చెప్పాను. కాబట్టి పేతురు ఆ శిష్యుడు బయలుదేరి సమాధి యొద్దకి వచ్చారు. వారిద్దరూ కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉండడు చూసిన గాని అతడు సమాధిలో ప్రవేశించలేదు. అంతట సీమోను పేతురు అతను వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒకచోట చుట్టబెట్టి ఉండుట చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూసి నమ్మాడు. ఆయన మృతుల్లోంచి లేచుట అగత్యమని లేఖనము వారింకా గ్రహించనైరి. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి వద్దకు వెళ్ళిపోయారు. అయితే తెల్లని వస్త్రాలు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలంలో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడు కూర్చొని ఉండటం కనపడింది. వారు, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావని ఆమెను అడుగుగా, ఆమె, నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన్ని ఎక్కడ ఉంచారో నాకు తెలియలేదని చెప్పాను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండడు చూసిన కానీ ఆయన యేసు అని ఆమె గుర్తుపట్టలేకపోయింది. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల ఆయన ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయన్ని ఎత్తుకొని పోవుదునని చెప్పాను. యేసు ఆమెను చూసి మరియా అని పిలిచాను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచాను. ఆ మాటకు బోధకుడు అని అర్థం. యేసు ఆమెను, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనక నన్ను ముట్టుకోవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడు మీ దేవుడినైనా వాని యొద్దకు ఎక్కి పోవుచున్నానని వారితో చెప్పమనెను. మగ్దలేని మరియా వచ్చి నేను ప్రభువుని చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకి తెలియజేసిందంట. ప్రైజ్లాడ్. చూడండి, ఒక యవ్వనస్తుణ్ణి 33 సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభువారికి, 30 సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గరుండి 3.5 సంవత్సరాలు పరిచర్య చేశాడు యేసు ప్రభువారు. రోమా సైనికులు యేసుక్రీస్తు ప్రభువుని సిలువేసి కొరడాలతో కొట్టి యెరూషలేము వీధుల్లో ఎంతో భయంకరంగా ఆయన ఎగతాళి కూడా చేశారు. అటువంటిది యేసుక్రీస్తు ప్రభువును సిలువేసి తర్వాత ఆయన చనిపోయి మూడో దినముకి లెగుస్తాడు అని కూడా చెప్పాడు. అయితే మూడో దినమున ఏమా ఆదివారం రోజు వెళ్ళింది. కానీ చూడండి, ఒక స్త్రీ వెళ్ళగలిగిద్దా సమాధి దగ్గరికి? ఆ మగ్ధలేని మరీకి యేసుక్రీస్తు ప్రభు 7 దయ్యాలు ఆమెలో ఉంటే వెళ్ళగొట్టాడు యేసు ప్రభు వారు. ఆమె ఎంత కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా ఉందో చూడండి. ఆమె యేసు ప్రభువును ప్రేమించింది. బైబిల్ గ్రంథం చెప్తుంది ప్రేమలో భయం ఉండదు అని. ఆమెకు భయం లేదు. ఇప్పుడు ఆమె అంటుంది, మీరు గనక యేసు ప్రభువుని గనక ఎత్తుకొని పోతే చెప్పండి అయ్యా, ఆయన ఎక్కడ ఉంచుతారో చెప్తే నేను ఆయన మోసుకొని వెళ్తానంటుంది. ఒక స్త్రీ ఆయన్ని మోసుకొని వెళ్తానని చెప్పి ఆమె అన్నది కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆమెతో మరి ఆమె తోటమాలనుకుంది కానీ మరియా అని పిలిచేలకు అప్పుడు ఆమె గుర్తుపట్టింది. హల్లెలూయా. చూడండి, ఆమె ఆయన మోసుకొని వెళ్తానంది కాబట్టి యేసు ప్రభు వారి పునరుద్ధాన సువార్తని ఇదిగో నేను లేచి ఉన్నానని శిష్యులకు చెప్పమన్నాడు. చూడండి, మొదట పునరుద్ధాన సువార్తని మరి మరియ ద్వారా మరి ప్రకటించబడింది. హల్లెలూయా. ఒక స్త్రీ ప్రకటించిందండి మొట్టమొదటిగా దేవుని సువార్తని. Praise lord. ప్రేమలో భయం ఉండదు. Praise lord.